హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము M P J Movement for Peace and Justice తరపున మేమంతా కలిసి రాష్ట్ర క- ప్రధాన కార్యదర్శి సలీం, రాయలసీమ ఇన్ఛార్జ్ ఎండి అయూబ్ ఖాన్ మరియు స్థ- జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రి, స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా మరియు సభ్యులు కలిసి, ముక్త్యారు, గౌసులాజం అంతా కలిసి మేము జమ్మలమడుగు పోవడం జరిగింది. జమ్మలమడుగులో మా మిత్రులు ఖాన్ సాబ్, వారి మిత్రుల బృందం మరియు అన్వర్ మిత్ర బృందం అందరం కలిసి మరియు నా మిత్రుడైనటువంటి ఆచారి అందరూ తప్పకుండా మీరు అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం జరుగుతున్న రాయలసీమ ఎంపీజే రాయలసీమ మహాసభకు తప్పక రావాలని మేము వాళ్ళ కోరడం అనేది. వారంతా బాగా స్పందించారు. తప్పకుండా మేము హాజరై ఈ ప్రోగ్రాం విజయవంతం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరియు మా M P J Movement for Peace and Justice తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.